హోలీ వచ్చిందంటే చాలు పిల్లలు మన మాట వినకుండా బయట హోలీ ఆడుతూ ఉంటారు. బయట దొరికే కలర్స్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. పిల్లల స్కిన్కి అంత మంచిది కాదు. అందుకనే మీరే కొంచెం టైం కేటాయిస్తే చాలు, చాలా ఈజీగా మనమే ఇంట్లో కలర్స్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అదే ఎలా అంటే కొన్ని ప్లేట్స్ తీసుకొని మీరు ఎన్ని కలర్స్ చేయాలి అనుకుంటున్నారో అన్ని ప్లేట్స్లో మీకు కలర్ ఎంత కావాలో అంత కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఆ కార్న్ఫ్లోర్లో ఫుడ్ కలర్స్ అయితే వాటర్లో కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటే ఇలా పౌడర్లా అయితే కలుపుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్స్ లేకపోతే పసుపు, కుంకుమ అలాగే బీట్రూట్ జ్యూస్ కూడా వేసి చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. నేనైతే 3 కలర్స్ అయితే చేస్తున్నాను. కలర్ కలుపుకున్న కార్న్ఫ్లోర్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 సెకండ్స్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. గ్రైండ్ చేసుకున్నాక ఇలా పేపర్లో ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే 1 అవర్ సరిపోతుంది. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టొచ్చు. ఆ పౌడర్ డ్రై అయ్యాక మనం చేతితో ప్రెస్ చేసినా సరే పౌడర్లా అయిపోతుంది. ఇలా చేతితో ప్రెస్ చేయకపోయినా మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 సెకండ్స్ గ్రైండ్ చేసుకుంటే చాలు, మనకి కలర్స్ రెడీ అయిపోతాయి. చూడండి, బయట కొనేవి కూడా ఇంత మంచిగా ఉండవు, అంత స్మూత్గా ఉంటాయండి. ఈ కలర్స్ రెడీ చేయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. కొంచెం కేటాయిస్తే చాలు, ఈజీగా కలర్స్ రెడీ చేసుకోవచ్చు. బయట దొరికే కలర్స్లో ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. పిల్లల స్కిన్ సెన్సిటివ్ కదా, మనం ఎక్కువగా యూజ్ చేయకూడదు అవి. ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.